గురువుగారు, గత వీడియోలో మనం దిష్టికి సంబంధించి అలాగే కొన్ని వారాలకు సంబంధించి బయటికి వెళ్ళేటప్పుడు ఏమిటి అనేది చాలా చక్కటి వివరణ ఇచ్చారు. మంచి స్పందన వస్తుంది. సో ఈరోజు చాలామంది ఈ మధ్యకాలంలో అయితే ప్రతి ఇంట్లో వాస్తు దోషం అనేది ఖచ్చితంగా ఉంటుంది. రకరకాలుగా మెట్లు తీసేయండి అని చెప్పడం, కిచెన్ మార్చమని చెప్పడం, ఇలా రకరకాలుగా వాస్తుకు సంబంధించిన పండితులు ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఏది ఏమి చేయకుండా ఉన్నది ఉన్న చోటే ఉంటూ మనం ఏదైనా రెమెడీ చేసుకోవచ్చా? వాస్తుకు సంబంధించిన దోషాలు ఉన్నప్పుడు ఏదైనా రెమెడీ ఉందా చెప్పండి.
ఓకే అమ్మ, ఖచ్చితంగా మన హిట్ టీవీ ప్రేక్షకుల గురించి అని కూడా మనం చెప్తూ ఉండాలి కదా, అందులో అలా చెప్దాం.
చెప్పండి.
ఓకేనా? స్వామి శరణం శరణమయ్యప్ప. ఇంట్లో అంటే ఇల్లు అనే పిరమిడ్ ఆకారంగా ఇట్లా ఉంటుంది. అంటే పిరమిడ్ ఆకారంగా అంటే పిరమిడ్స్ అన్నీ ఇలానే ఉంటాయి. ఇంట్లో కొన్ని అష్టదిక్కులు ఉంటాయి. అష్టదిక్కులు ఒక చక్రం ఉంటుంది వాస్తుకు సంబంధించింది. తర్వాత పాజిటివ్ చక్రం అనేది మధ్యలో ఉంటుంది అన్నమాట. ఇంట్లో మొత్తం నవచక్రాలన్నీ ఇంట్లో ఉంటాయి. ఏదైతే వాస్తుకు సంబంధించిన ఏదైతే ప్రాబ్లం ఇంట్లో ఒక రకమైన వస్తువు పెట్టడం వల్ల మనకి చక్రాలను అనుకూలంగా మారడం, మన సెంటర్లో బ్రహ్మరంధ్రం ఉన్న చక్రం బాగుండడం, తర్వాత ఇంట్లో పాజిటివ్ వైబ్స్ ఉండడం, తర్వాత నకారాత్మక శక్తి లోపాలు రాకపోవడం, ఏదైనా కూడా లక్ష్మీప్రదంగా ఉండడం, అన్ని విధాలుగా ఉండే ఒక చక్కటి చెప్తాను. అది పెట్టేసేయండి. మనకి ఎలాంటి పూజలు చేయకున్నా పర్లే, ఇది వాస్తు పూజ అని ఆ పూజ అని ఇది అని హోమాలు ఏం చేయకున్నా పర్లే, అలాంటి ఒక వస్తువు అక్కడ పెట్టేస్తే అన్నీ కూడా ఏదైనా కూడా ఒక వస్తువుకి గురువుల ద్వారా యాక్టివేట్ కావాలి.
ఓకే.
ఒక సిమ్ము కొన్నాం అనుకోండి, మనం యాక్టివేషన్ అవుతూనే అది నడుస్తుంది, లేకుండా నడవదు కదా.
అవును అవును.
ఏ వస్తువు మనం చేసుకున్న స్టోన్స్ కానీ ఏవైనా కూడా రుద్రాక్షలు ఏవైనా కూడా గురువు ద్వారా యాక్టివేట్ అవుతుంది. అంటే పూజ ద్వారానే యాక్టివేషన్ అవుతుంది. యాక్టివేషన్ తర్వాతనే వాడాలని అలాంటి ఒక వస్తువు చెప్తాను.
ఓకే.
ఇలా ఉంటుందన్నమాట. దీన్ని త్రికోణ వాస్తు పిరమిడ్ చక్రం అంటారు. దీన్ని త్రికోణ వాస్తు పిరమిడ్ చక్రం.
ఓకే. వాస్తు పిరమిడ్ చక్రం.
ఇది మన గోడకి హ్యాంగ్ చేసుకోవచ్చు. వెనకానే ఇలా చక్రాలు ఉంటాయి. వెనక భాగంలో మొత్తం ఏ ఏ చక్రానికి ఎలా ఉండాలి, ఇప్పుడు మనకి అష్టదిక్కులు ఉంటాయి కదా, అష్టదిక్కుల్లోకి ఎలా ఒక చక్రం ఉంటే బ్రహ్మరంధ్రం చక్రం, మన మధ్యలో భాగం చక్రానికి సంబంధించి కూడా మొత్తం నవ చక్రాలన్నీ కూడా ఇంట్లో పాజిటివ్గా తిరుగుతుంది.
ఓకే.
మొత్తం అన్ని
అంటే ఇప్పుడు ఈ చక్రం పెట్టుకోవడం వల్ల వాస్తు దోషాలన్నీ పోయే అవకాశం.
ఆ వాస్తు దోషాన్ని కంట్రోల్ అవుతాయి అన్నమాట.
ఓకే. ఓకే.
కంట్రోల్ అయ్యి మనకు సంబంధించింది ఏదైనా ఎక్కడ ఏది ప్రాబ్లం ఉందో ఈ చక్రం అక్కడ యాక్టివేట్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఆగ్నేయమూలకి ప్రాబ్లం ఉంది, ఆగ్నేయమూల యాక్టివేట్ అవుతుంది. ఒక్కొక్క వాస్తు దిక్కులో ఒక్కొక్క ప్రాబ్లం వచ్చేస్తే ఆ విధంగా ఈ చక్రం అనేది విధంగా బాగుంటుంది. దీన్ని పిరమిడ్ వాస్తు చక్రం అంటుంది. దీన్ని ఇక్కడ పెట్టడం వల్ల మనకు ఏం లేదు. ఇది మనం ఇంటికి ఇది ఎవరో ఒక గురువు ద్వారా ఎవరి దగ్గరైనా తీసుకోవడం, ఇది ఎక్కడ దొరికితే అక్కడ తీసుకోవడం, దీన్ని చక్రాన్ని యాక్టివేట్ చేసుకోవడం, మన గోత్రనామాలతో నక్షత్రంతో యాక్టివేట్ అవుతుంది.
ఓకే. పూజ చేయించుకోవాలి.
పూజ చేయించుకోవడం, మన ఇంటి నంబర్ చెప్పడం, ప్లస్ మన పేరు చెప్పడం, మన నక్షత్రం చెప్పడం, ఇంటికి యజమాని పేరు చెప్పడం, మన నక్షత్రం చెప్పడం, ఇంటి నంబర్ చెప్పడం.
ఓకే. ఓకే. అంటే ఒకవేళ అద్దె ఇంట్లో ఉంటే అండి, అద్దె ఇంట్లో ఉంటే ఓన్ హౌస్ కాకుండా.
ఇది అద్దెంటి ఉంటే ఇంటి నంబర్ చెప్పాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ వారి పేరుతో పెట్టుకోవచ్చు అనమాట.
Okay okay okay.
నేను సొంత ఇంటికి నంబర్ చెప్పాలి.
రైట్.
సొంత ఇంటికి నెంబర్ ఎప్పటికి ఉంటుంది కాబట్టి సరిపోతుంది. అద్దెలు కాబట్టి మారుస్తుంటాం కాబట్టి దానికి అవసరం లేదు. మనం ఎక్కువ రోజులు ఉంటే చెప్పాలి, మళ్ళీ ఎక్కువ మళ్ళీ ఇంకోసారి చెప్పడం బాగుంటుంది అనమాట.
ఓకే.
అట్లా మంచి చేయడం.
అయితే ఇది ఎక్కడ పెట్టుకోవాలండి?
ఇది ఇంట్లో మనకు పూజ చేసేసి దీన్ని బుధవారం రోజు ప్రతిష్టాపించుకున్న రోజు అనమాట.
ఓకే.
బుధవారం రోజు ఏ రోజు తిథి వార నక్షత్రాలు బాగుండాలి, అష్టమి ఉండకూడదు, అమావాస్య ఉండకూడదు, పౌర్ణమి ఉండకూడదు. ఇది బుధవారం రోజు ఈశాన్యములకు పెట్టేసేయాలి.
ఈశాన్యమూల పెట్టాలి.
తూర్పు ఈశాన్యంకి తూర్పు గోడ పెట్టాలి.
ఓకే. ఓకే.
ఇది తూర్పు గోడకి హ్యాంగ్ చేసేస్తే అయిపోతుంది అనమాట. ఈశాన్యం తూర్పు గోడ హ్యాంగ్ చేసి ప్రతిరోజు అంటే నేను ఇంట్లో అగరబత్తులు ధూపం వేసాం కాబట్టి రెండు ధూపం ఇక్కడ చూపించేస్తే సరిపోతుంది. ప్రతిరోజు చేయాల్సిన పని అది.
ఓకే.
దానివల్ల ఏంటంటే మన ఇంట్లో vastu దోషాలు ఎక్కడ ఉన్నా కూడా, ఇంట్లో కొన్ని నకారాత్మక శక్తులు చేరినా కూడా vastu దోషం ప్రాబ్లం ఉంటే అన్నీ చేరుతూనే ఉంటాయి లోపలికి. vastu పరంగా అన్ని కరెక్ట్ ఉంటే ఏ చెడు కూడా ఈ లోపల రాదు, అది ఏదో ఒక ప్రాబ్లం వస్తుంటుంది.
ఓకే.
అలా కాకుంటే ఇది మనకు నవచక్ర vastu పిరమిడ్ మనం పెట్టేసుకున్నామంటే అన్ని విధాలుగా హ్యాపీగా ఉంటుంది అనమాట. ఇక పెట్టేసి పిరమిడ్
ఓకే. సో నవచక్ర vastu పిరమిడ్ చాలా బాగుందండి, చూడటానికి కూడా బాగుంది. చాలా చక్కటి రెమెడీ చెప్పారు గురువు గారు.
ఇది చూస్తుంటేనే మనకు వైబ్స్ మంచి పాజిటివ్ వైబ్స్ వచ్చేస్తూనే ఉంటాయి.
ఓకే. ఓకే.
ఇంట్లో వాళ్ళు రాగానే ఒక చూస్తుంది అందంగా ఉంటుంది. ఈ చక్రాలు మొత్తం టోటల్గా మనకు ఏ చక్ర ఎప్పుడు మనకైతే అష్టదిక్కులు ఎలా ఉంటుంది అట్లా ఏ దిక్కుకు ఏ చక్రం ఏ ఎక్కడ ప్రాబ్లం ఉందో ఆ చక్రం అక్కడ యాక్టివేట్ అవుతుంది అనమాట.
రైట్.
అక్కడ పోయి దాన్ని క్లియర్ చేసుకుంటుంది అనమాట అట్లా.
ఓకే. సో చాలా చక్కటి రెమెడీ, చాలా మందికి ఉపయోగపడే రెమెడీ ఇదైతే. చాలా చక్కటి రెమెడీ చెప్పారు గురువు గారు. అదండి విషయం. మామూలుగా ఇంట్లో vastu దోషాలు అని అంటూ ఉంటారు. మామూలుగా ఈ మధ్య కాలంలో అయితే ఆల్రెడీ కట్టిన ఇళ్ళని కొనుక్కోవడం అనేది మనం చూస్తూ ఉన్నాం. మామూలుగా ఎక్కడైనా కానీ అపార్ట్మెంట్స్లో కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి, కట్టినవి ఆల్రెడీ ఆ ఫ్లాట్స్ తీసుకోవడం. మనకి చిన్న చిన్న vastu దోషాలు ఉంటే మార్చుకునే బదులు ఇలాంటి రెమెడీస్ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉన్నాయి అన్నట్టుగా చెప్తున్నారు గురువుగారు. మీకు డౌట్స్ ఉంటే ఖచ్చితంగా గురువుగారిని కలవచ్చు, స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. లేదా మేము ఖచ్చితంగా ఆ వస్తువుని తీసుకోవాలనుకుంటున్నాం అన్న ఫీల్ మీకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కే కాల్ చేస్తే ఆర్డర్ కూడా చేసుకోవచ్చు. నచ్చింది కదా వీడియో, తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.